కౌన్సిల్ సమావేశంలో ఎజెండాలో వాళ్ళు పొందుపరిచిన రెండున్నర కోట్ల రూపాయలు ముప్పై తొమ్మిది వర్కులకి ఆ తెలుగుదేశం పార్టీ వెళ్ళి అమ్ముడుపోయిన వాళ్ళకి అందరికీ కలిపి రెండున్నర కోట్ల రూపాయలు వాళ్ళ వర్కులు మట్టిగా పెట్టుకొని మిగతా పది వార్డులకి వాళ్ళు ఒక్క రూపాయి కూడా కేటాయించుకోకుండా దాన్ని ఆమోదం తెలపడానికి ఎజెండాలో పెట్టడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకించాం. తిరువూరు మున్సిపాలిటీకి నగర పంచాయతీ చైర్మన్గా తిరువూరు ఇరవై వార్డులు కానీ ఒక పది వార్డులు కాదనేది ఆమెకు స్పష్టం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మేము డీసెంట్ ఇవ్వడం అని అంటే డీసెంట్ ఇవ్వకోకుండా వాళ్ళు దాన్ని బేఖాతరు చేసి ఆమె వెళ్ళిపోవడం జరిగింది. ఇంకొక అంశం ఏంటంటే దాంట్లో ఒక గౌరవ సభ్యులు మా మహిళా సభ్యులైన సిగ్గు లేదా అనే వర్డుని వాళ్ళు పొందుపరిచి ఎంత ఏకతాళిగా మాట్లాడుతున్నారంటే సిగ్గు లేదనే వర్డు అన్పార్లమెంటరీ వర్డు కాబట్టి దాన్ని మేము దాన్ని దాన్ని బహిష్కరిస్తూ బయటకు వచ్చిన సందర్భంలో డీసెంట్ని కూడా మేము కోరటం జరిగింది. ఆమె డీసెంట్ మేము అనేది అని వాళ్ళు చెప్పడం జరిగింది. దానిలో ప్రాతిపదికగా మేము కలెక్టర్కి పిటిషన్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాము. ఇది అనాగరికత. ఇది ఎంత చికాకుగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారంటే మేము అధికారంలో ఉన్న అహంభావంతో గతంలో మేము నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, ఎప్పుడు కూడా ఇలాంటి ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాలేదు. ఈ రకంగా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితులు రాలేదు. ఎందుకంటే మేము ఇరవై వార్డులకు సమానంగా మనకు వచ్చిన అమౌంట్ని ఇరవై వార్డులకు సమానంగా ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వ నాయకులు మొత్తం దాన్ని ఏకతాటిగా వన్ సైడ్గా చేసుకొని పది వార్డులకే కేటాయించి వాళ్ళు ఒక ప్రాంతానికో ఒక వర్గానికో ప్రాతిపదికగా వాళ్ళు చేయడం జరుగుతుంది. అంతే ఇరవై వార్డులు కానీ నగర పంచాయతీ చైర్మన్ పర్సన్ లాగానే వాళ్ళు అనిపించటం లేదని మా భావన. కాబట్టి మేము దాన్ని వాకౌట్ చేసి బయటికి రావడం జరిగింది.